నమస్తే, welcome to A one T V News. నేను ప్రియాంక. వివరాల్లోకి వెళ్తే తణుకు తారకాపురి లయన్స్‌క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత యోగా తరగతులు ప్రారంభమయ్యాయి. క్లబ్ అధ్యక్షుడు పవన్ కుమార్ నేతృత్వంలో ఎన్జీఓ హోంలో జోనల్ చైర్పర్సన్ కెఎన్ పద్మావతి ఈ తరగతులను ప్రారంభించారు. ప్రతి ఒక్కరికి యోగా, ధ్యానం అవసరమని, ఈ తరగతులు ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయన్నారు. చేనేత కార్పొరేషన్ చైర్మన్ వావిలాల సరళాదేవి పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని లయన్స్‌క్లబ్ చేసిన ఈ మంచి కార్యాన్ని అభినందించారు. ఈ తరగతులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యదర్శి రామ్ కుమార్, యోగా మాస్టర్ కర్రి శ్రీనివాస్ రెడ్డి, సభ్యులు శ్యామల, ఆకురాతి శ్రీనివాస్, బత్తుల వెంకటరమణ. నమస్తే, welcome to A one T V News. నేను ప్రియాంక. వివరాల్లోకి వెళ్తే తణుకు తారకాపురి లయన్స్‌క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత యోగా తరగతులు ప్రారంభమయ్యాయి. క్లబ్ అధ్యక్షుడు పవన్ కుమార్ నేతృత్వంలో ఎన్జీఓ హోంలో జోనల్ చైర్పర్సన్ కెఎన్ పద్మావతి ఈ తరగతులను ప్రారంభించారు. మాట్లాడుతూ ఒత్తిడి భరిత జీవన శైలిలో ప్రతి ఒక్కరికి యోగా, ధ్యానం అవసరమని, ఈ తరగతులు ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. చేనేత కార్పొరేషన్ చైర్మన్ వావిలాల సరళాదేవి పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని లయన్స్‌క్లబ్ చేసిన ఈ మంచి కార్యాన్ని అభినందించారు. ఈ తరగతులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యదర్శి రామకుమార్, యోగా మాస్టర్ కర్రి శ్రీనివాసరెడ్డి, సభ్యులు శ్యామల, ఆకురత్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఏదో ఒక స్ట్రెస్ తోటి ఇబ్బంది పడడం అనేది మనందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా ఈ రోజుల్లో స్ట్రెస్ అనేది లేని వ్యక్తి లేకుండా అయిపోయింది. ప్రస్తుతం ఉన్న కాల పరిమితిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక స్ట్రెస్ తోటి ఇబ్బంది పడడం అనేది మనందరికీ తెలిసిన విషయం. అవే కాకుండా అనారోగ్యాలు, బీపీ, షుగర్ అనేది ఒక కామన్ వ్యాధిగా ప్రతి ఒక్కరికి చిన్నతనం నుంచి కూడా వచ్చేస్తుంది. ఇటువంటి రోజుల్లో, ఇటువంటి తరుణంలో మనిషికి యోగా, మెడిటేషన్ అనేది చాలా అత్యవసరం. కానీ ప్రతి మనిషి తెలుసుండి తప్పు చేసేది ఏంటంటే, యోగా చేయడం, ధ్యానం చేయడం వల్ల చాలా ఆరోగ్యం, పరిపూర్ణమైన ఆరోగ్యం పొందుతామని తెలుసు. కానీ చాలామంది ఇంత ఇంత మంచి విషయాన్ని తెలుసుండి కూడా తప్పు చేసేది ప్రతి ఒక్కళ్ళు ఈ విషయంలోనే. కనుక మేము అన్ని సేవలతో పాటు మేము కూడా యోగా చేస్తూ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలన్న తలంపుతో మరి ఈ సెంటర్ని ఈరోజు మా జోనల్ చైర్పర్సన్ అయిన లయన్ పద్మావతి గారి చేత ప్రారంభం చేయించి ఈవేళ మరి ఈ క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం. అందరూ మేము అందరం కూడా స్టార్ట్ చేస్తున్నాం. మాస్టర్ గారైనా ఎంతో సీనియర్ మోస్ట్, ఎంతో బాగా చెప్పి తణుకులో సుప్రసిద్ధ యోగా మాస్టర్ గారు, మెడిటేషన్ మాస్టర్ గారైన కరి శ్రీనివాస్ రెడ్డి గారిని మరి మేము ఇక్కడ మాస్టర్గా కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
కర్నూలు జిల్లా మంత్రాలయంలో రాఘవేంద్ర